రక్షింపబడుదురు, నమ్మని వానికి శిక్ష విధింపబడునని ప్రభువు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే తెలియజేశారు. ప్రభు యొక్క మాట ప్రకారము దేవుని మాటలు అందించడం నిమిత్తమై స్థానిక సంఘ కాపరి మరి ఏలియా గారి ద్వారా, అదేవిధంగా దైవజనులు సమూయేలు గారి యొక్క సంఘము ద్వారా దేవుని మాటలు అందించుటకు ప్రభు మీ మధ్యలోనికి నడిపించారు. ప్రియులారా, కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. గమనించండి, బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఇద్దరు వ్యక్తుల గురించి ప్రభు తెలియజేస్తూ ఉన్నారు లూకా సువార్తలో. వారెవరంటే ధనవంతుడు, లాజరు. ప్రియులరా
కంగారు పడు, కంగారు పడి చెప్తాను.
ప్రియులరా ధనవంతుడు లాజరు. ధనవంతుని గురించి మనం ఆలోచన చేస్తే తన జీవిత కాలం అంతా తన ఇష్టానుసారముగా జీవించాడు, సుఖమును అనుభవిస్తూ జీవించాడు. ప్రియులరా, తనను పుట్టించి కాచి కాపాడి బ్రతికిస్తున్నటువంటి దేవుని గురించి అతను ఏమాత్రం కూడా ఆలోచన చేయలేదు. అదే విధముగా మరి ఆ ధనవంతుడు ఒకనొక దినమున మరణించాడు. అయితే ఆ ధనవంతుడు నిత్య పాతాళానికి, నరకానికి కొనుక్కోబడ్డాడు. అదే విధముగా ప్రియులరా, మరి లాజరు అనేటువంటి దరిద్రుడు మనం చూస్తూ ఉన్నాము. అయితే తాను తన జీవిత కాలములో ఏమాత్రము సుఖమును అనుభవించలేదు, కానీ కష్టము, నష్టము, వేదన అనుభవించాడు. మరి తాను మరణించిన పిమ్మట దేవుని రాజ్యానికి కొనుక్కోబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అవును ప్రియులరా, ఈ లోకంలో మనం ఎలా జీవిస్తూ ఉన్నాము? మనం పుట్టించినటువంటి దేవాది దేవుడని యేసుక్రీస్తు వారిని ఎరగని వారిగా మనం జీవిస్తూ ఉన్నామా? మనం పుట్టించినటువంటి దేవునికి మనం భయపడుతూ ఉన్నామా? ప్రియులరా, మన ఈ లోకాన్ని విడిచిపెట్టిన పిమ్మట రెండు ప్రదేశాలు ఉన్నాయి. ఒకటి నరకము, రెండవది పరలోకము. ప్రియులారా, దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది, నశించు వారికి సిలువను గుర్చిన వార్త వెర్రితనము, రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అని వాక్యము తెలియజేస్తూ ఉన్నది. ప్రియులారా, నువ్వు ఏ విధంగా జీవిస్తూ ఉన్నావు? నిన్ను పుట్టించిన దేవుని నువ్వు గుర్తించావా? సమస్తము మరి మనలో ఉన్నటువంటి ఊపిరి గాలి అని భ్రమపడుచున్నావా? అలాగైతే నీవు ఒకనొక దినమున నష్టపోయే పరిస్థితి నీకు ఉన్నది. ప్రియ దేవుని బిడ్డ, మరి గ్రహించాలి, దేవుని మాటలు ఆలకించండి. దయచేసి నీవే పాపంలో జీవిస్తూ ఉన్నావో ఒకసారి గమనించండి. ఈ లోకం అశాశ్వతం.
ఒకనొక దినము నీ లోకాన్ని విడిచిపెట్టాలి, దేవుని రాజ్యానికి వెళ్ళాలి. మరి నీవు నరకానికి వెళ్ళినట్లయితే నిత్యపు నరకపు వేదనలు అనుభవిస్తావు. ఇది నువ్వు అరవై సంవత్సరాలు జీవించవచ్చు, డెబ్బై సంవత్సరాలు జీవించవచ్చు, మరి పిమ్మట మరి నరకానికి పోతావు. కాబట్టి నరకానికి వెళ్ళని వారుగా మన కొరకు దేవుడు ఈ లోకానికి వచ్చాడు, సిలువలో తన రక్తాన్ని ఒలికించాడు, మన పాపాలు క్షమించాడు. కాబట్టి మన పాపములు క్షమించిన నజరేయుడైన యేసుక్రీస్తు చెంతకు నువ్వు చేరాలని, మరి నీకు సమయం ఉండగానే దేవుని చెంతకు నువ్వు రావాలని ఈ కొద్ది మాటలు తెలియజేస్తూ ఉన్నాము. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్.